విద్యార్థులకు నాసిరకం భోజనం పెడుతూ మల్లారెడ్డి కళాశాల యాజమాన్యం విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతుందని ఎన్ఎస్యుఐ నాయకులు ఆరోపించారు. విద్యార్థులకు నాసిరకం ఆహారం పెడుతూ మల్లారెడ్డి కళాశాల యాజమాన్యం విద్యార్థుల ప్రాణాలతో చెలగాటం ఆడుతుందని ఎన్ఎస్యుఐ నాయకుడు రాఘవేంద్రారెడ్డి ఆరోపించారు. మల్లారెడ్డి యూనివర్సిటీలోని గర్ల్స్ హాస్టల్లో విద్యార్థులకు అందించే ఆహారంలో పురుగులు, కోడి ఈకలు వస్తున్నాయని గత 3 రోజుల నుండి విద్యార్థులు ఆందోళన చేస్తున్న కళాశాల యాజమాన్యం పట్టించుకోవడం లేదన్నారు. యూనివర్సిటీ వైఖరికి నిరసనగా శనివారం విద్యార్థి సంఘాల నాయకులు విద్యార్థులతో కలిసి యూనివర్సిటీ గేట్ వద్ద పెద్ద ఎత్తున ధర్నా చేపట్టారు. పోలీసులు కలగచేసుకుని మల్లారెడ్డి విద్యా సంస్థల చైర్మన్ మహేందర్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి విద్యార్థుల సమస్యలపై సోమవారం చర్చించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ధర్నాను విరమించారు నాయకులు.
కాదు సార్, చెప్పండి సార్.
మెల్లగుంటే వినబడుతుంది.
సార్ మేము స్టూడెంట్స్ సార్. అదే సార్,
సార్ ఎన్ఎస్యూఐ నుంచి మాట్లాడుతున్నాం సార్. నమస్తే సార్. ఏం లేదు సార్, మొన్న జరిగిన ఇష్యూ, రాఘవేందర్ రెడ్డి సార్ నా పేరు. సార్. ఓకే సార్, ఏం లేదు సార్, మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్టూడెంట్స్ సైడ్ నుంచి, మాకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. మేము అవన్నీ ఒక లిస్ట్ చేసి పెట్టుకున్నాము, అవన్నీ చెప్పుకోనికే మాకు టైం ఇవ్వండి సార్.
మండే రోజు చెప్పిండు కదా.
మండే రోజు మాకు మల్లారెడ్డి సార్ని కలిపియండి సార్. ఇది ఒకటి మా హంబుల్ రిక్వెస్ట్ సార్. సార్ కరెక్టే సార్.
మండే
అవునవును, అసెంబ్లీ ఉన్నందుకు మేము కూడా దానికి యాక్సెప్ట్ చేస్తున్నాం సార్. అసెంబ్లీ లేనప్పుడే మాకు టైం ఇస్తే మేము ఆ స్టూడెంట్స్ అందరి తరపున రిప్రజెంటేషన్గా మేము మాట్లాడతాము అని అంటున్నాం సార్.
అది మాట్లాడు
Sir
Monday రోజు టైం ఇస్తా అంటుండు కదా.
లేదు లేదన్న, మాకు నిన్న టైం ఇస్తాన్నారు, ఇలా ఇప్పుడు రావాల్సిందే.
అరే లేరు తమ్ముడు, అదే చెప్పారు కదా, లేరని చెప్తున్నాడు.
లేరని చెప్పి
sir
Monday రోజు చెప్తారు, నేను చెప్తలేను కదా తమ్ముడు.
నా స్టూడెంట్ ఏమంటారు మీరు అంతా
అది
hello sir, చెప్పండి సార్, చెప్పండి సార్.
Monday అంటారు, ఏమంటారు? సిహెచ్ రాజీవ్ రాయ్, ఎవరి పేరు?
ఒక్క నిమిషం ఆగండి సార్.
మహేందర్ రెడ్డి.
సార్ అరే ప్రవీణ్ సార్ని పిలువు ఒకసారి, ఎస్ఐ ప్రవీణ్ సార్ని పిలువు సార్.
ఇగో ప్రవీణ్ సార్.
మండే రోజు అంటే మాకు ప్రాబ్లమ్ సాల్వ్ కావాలి. 1000 మంది పైన స్టూడెంట్స్ కూడా
హలో.
చాలా మంది ఇన్వాల్వ్ అవుతారు.
సార్, మీరు లోపల కూర్చొని మాట్లాడేది కాదు సార్. ఎందుకంటే స్టూడెంట్స్ అందరు బయట ఉన్నారు, మేము ఈయన సైడ్కి నిలబడతాము. అందరు ముంగట దూరం నిలబడి మాట్లాడండి సార్. హలో అన్న, మహేందర్ అన్న, అన్న అన్న, ఇప్పుడు సైడ్కి ఐదుగురు ఆరుగురు వచ్చి మాట్లాడితే మాకు మా మీద నమ్మకం పోతుంది అన్న స్టూడెంట్స్. ఏం లేదన్న, అందరు నిలబడతారు, కొంచెం దూరం నిలబడతారు. మీరు ఒక మైక్ పట్టుకోండి, మీరు ఒక స్పీకర్ తోటి అందరికి దూరంగా నిలబడి మాట్లాడండి అన్న. మీరు ఒక రిక్వెస్ట్. అందరికీ నమస్కారం. రాఘవేంద్రారెడ్డి, ఎన్ఎస్యుఐ మైసమ్మగూడ. గతంలో చేసిన ప్రొటెస్ట్లు అన్నీ కానీ చూసినట్టయితే ఆ నాణ్యతమైన ఆహారం లేదని, అలాగే విద్యార్థులకు ఎన్నో సమస్యలు ఉన్నాయని చెప్పి మేము తెలియజేశాము. దాంతో యాజమాన్యం ఎటువంటి స్పందన లేదు ఇప్పటి వరకు. వస్తున్నారు, రేపు అంటున్నారు, ఎల్లుండి అంటున్నారు. ఇప్పటి వరకు అయితే మాకేం చెప్పింది లేదు, జరిగింది లేదు. మా స్టూడెంట్స్ అందరి తరఫున మేము డిమాండ్ చేసేది ఒకటే, నాణ్యతమైన ఫుడ్ వాళ్ళకి అందించి, నాణ్యతమైన చదువు వాళ్ళకి అందించి, వాళ్ళపై జరిగే అన్యాయాలు అన్నీ అరికట్టాలని చెప్పి మేము పోరాడుతున్నాము. అయితే ఎన్నో రోజులు, గత 4 రోజుల నుంచి ఇదే ధర్నా కొనసాగిస్తున్నాము. ఈ రోజు కొంచెం పెద్దగా చేయడంతో పోలీసులు కూడా వచ్చారు. లా అండ్ ఆర్డర్ ఇష్యూ అవుతుందని చెప్పి చాలా మటుకు వచ్చి మాకు చెప్పడం జరిగింది. దీంతో పోలీసుల విజ్ఞప్తి మేరకు మేము మండే సార్ వాళ్ళు అన్నారు, మండే రోజు మహేందర్ రెడ్డి సార్ని కల్పించి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లమ్ని రిప్రజెంట్ చేయమని చెప్పారు. దాంతో మేము కూడా ఒక ఎన్ఎస్యుఐ లెటరేట్ మీద మా సమస్యలన్నీ ప్రింట్ చేసి ఈచ్ అండ్ ఎవ్రీ ప్రాబ్లం జరుగుతున్న ప్రతి ఒక్క మల్లారెడ్డి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్లో ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని మేము అక్కడ రిప్రజెంట్ చేస్తాము. దీంతో మండే రోజు కనుక మాకు సొల్యూషన్ రాకపోతే భారీ ఎత్తున స్టేట్ వైడ్ ఉన్న ఎన్ఎస్యుఐ కార్యకర్తలు, ఎన్ఎస్యుఐ నాయకులు ప్రతి ఒక్కరు అందరూ తరలి వస్తారని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాను. ఎన్ఎస్యు.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్స్ 9000751751 మరియు 9000422525.